నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారమ్మా?
చాలా బాగున్నాను సార్. సార్, ఈ మధ్య మన వ్యూవర్స్ ఏంటంటే చాలామంది అబ్బాయిలు లిక్కర్కి బానిస అయిపోతున్నారు.
ఎస్,
కుటుంబపరంగా, సంసారపరంగా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంట. వాళ్ళు త్వరగా మానుకోవాలని చెప్పి అంటున్నారు. ఒకసారి డాక్టర్ గారికి చెప్పండి, మేము ఇలా ఫేస్ చేస్తున్నాం ప్రాబ్లం అని అంటున్నారు. సో మంచి చిట్కా ఏదైనా చెప్పండి సార్ మా వ్యూవర్స్కి.
తప్పకుండా తప్పకుండా అమ్మా. ఈ రోజుల్లో జస్ట్ కొద్దిగా స్టార్టింగ్లో అలవాటు పడిపోయి దుర్వ్యసనం కింద మారిపోతుందమ్మా. సో సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, ఆనందం వచ్చినా, ఆహ్లాదం వచ్చినా, కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, పార్టీకి ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళి ఫంక్షన్కి అయినా, ఇంకొక ఫంక్షన్ అయినా ఇది కామన్ స్టేటస్ సింబల్ అయిపోయిందమ్మా.
ఈ మద్యపానం అన్నది అసలు ఆపట్లేదు. అవును సార్.
చాలామందికి తెలియదు.
ఉమ్.
దీనివల్ల రకరకాల ప్రాబ్లమ్స్, మీరు అన్నట్లు కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతున్నాయమ్మా.
ఉమ్.
కొంతమంది మానుకోవాలని ప్రయత్నం చేస్తారు, కొన్నాళ్ళు ఏదో కొద్దిగా మానుకుండేసరికి మళ్ళీ మనసు లాగుతుంటుంది, మళ్ళీ మానుకోలేరమ్మా.
ఉమ్. ఉమ్.
సో అట్లా ప్రయత్నం చేసేవాళ్ళు కొంతమంది, కొంతమంది అసలు మానుకోలేరమ్మా, వాళ్ళకు వివిధ రకాలైన ప్రాబ్లమ్స్తో.
ఉమ్.
సో తాగితే హ్యాపీగా ఉంటారు, కంఫర్టబుల్గా ఉంటుంది, బాగా నిద్రపోతాం అనేటువంటి కాన్సెప్ట్ మనసులో ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో అది ఆపుకోలేకపోయి మళ్ళీ మొదలు పెడుతుంటారమ్మా.
ఉమ్.
దీనివల్ల పాపం వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా కుటుంబ సభ్యులు పాపం వాళ్ళ బాగు కోసం ఖర్చు పెడుతుంటారమ్మా ఈ అలవాటు మాన్పించడానికి.
అవును సార్. ఉమ్.
సో ఈ విధంగా ఈ అలవాటు వల్ల ఏమంటే రకరకాల ప్రాబ్లమ్స్ కూడా వస్తాయమ్మా.
ఉమ్.
సో ఈ తాగుడు అలవాటు మానిపించడానికి చక్కటి రెమెడీ చెప్తానమ్మా.
ఉమ్. ఉమ్.
సో కేవలం జామాకులతోనే ఆ సమస్య తగ్గించుకోవచ్చమ్మా.
జామాకులతో.
మీరు చెప్తే ఆశ్చర్యపోతారు, కేవలం జామాకులు, జామాకులు అంత శక్తి ఉందమ్మా.
ఉమ్. ఓకే. ఉమ్.
అంటే ఆల్కహాల్ మీద అవర్షన్ వచ్చేస్తుంది, దాన్ని తాగాలని కూడా అనిపించదు.
హుహు. ఉమ్.
ఆ ఫార్ములా కూడా నేను చెప్తాను చూడమ్మా.
ఉమ్. చెప్పండి సార్.
యాక్చువల్గా ఏంటంటే ఒక పాత్రలో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకోవాలమ్మా.
ఉమ్.
ఇలాగా ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ తీసుకొని, జామాకులు గ్రామాలు, పట్టణాలు, నగరాలతో నిమిత్తం లేకుండా ప్రతి చోట ఉంటాయి కదమ్మా.
ఉమ్. ఓకే. ఉమ్.
గ్రామాలు ఉంటాయి, పట్టణాలు ఉంటాయి, నగరాలు ఉంటాయి, ప్రతి చోట జామాకులు ఉంటాయి.
అవును సార్.
ఇవి ఒక రెండు జామాకులమ్మా.
ఉమ్.
పండినటువంటి జామాకులు దొరికితే పండినవి, లేకపోతే ముదిరినటువంటి జామాకులు దొరికిన ముదిరివైనా వాడుకోవచ్చమ్మా.
ఉమ్. హుహు.
రెండు జామాకులు జస్ట్ చిన్న చిన్న ముక్కలు చేసేసి అందులో వేసేయాలమ్మా.
హుహు.
చాలా అద్భుతమైన ఔషధమ్మా. సో రెండు జామాకులు చిన్నవైతే మూడు నాలుగు వరకు వేసుకోవచ్చు, పెద్ద జామాకులు అయితే రెండు సరిపోతాయమ్మా.
హుహు.
అట్లా వేసేసేయండి అమ్మా.
ఉమ్.
ఆ విధంగా రెండు జామాకులు వేసేసి పొయ్యి మీద ఈ విధంగా పెట్టేసేసి,
ఉమ్. జామాకు పళ్ళు విన్నాను తింటే మంచిది అని చెప్పి, కానీ దీంతో ఈ ఆకుతో కూడా మనకి ఔషధం అంటే చాలా.
జామ పండ్లు మంచివమ్మా. ఏ ఎగ్జాక్ట్లీ అమ్మా, పైసా అంటే పైసా ఖర్చు లేదమ్మా.
ఉమ్, అవును సార్.
కేవలం దీని గురించి మనకు ఐడియా ఉంటే చాలు.
హుహు.
ఈ రోజుల్లో ఏమంటే పేదవాళ్ళ నుంచి ధనవంతులు ధనవంతుల వరకు అందరూ కూడా చాలా మంది ఫేస్ చేస్తున్నారమ్మా.
ఉమ్.
అందరికీ అంతంత ఖరీదు మందులు వాడుకోవడం కూడా సాధ్యం కాదు. ఈ యొక్క మందు అందరూ వాడుకోవచ్చమ్మా.
ఉమ్. హుహు.
సో ఈ రెండు రెండు ఆకులమ్మా, రెండు ఆకులు చెప్పాను కదమ్మా.
రెండాకులు. ఉమ్.
చిన్నవైతే మూడు నాలుగు వేసుకోవచ్చు, పెద్దవైతే రెండు.
ఉమ్. హుహు. హుహు.
చిన్న చిన్న పీసెస్ చేసి అందులో వేసేసి మంట వెలిగించేసేసి నీళ్లు మరిగించాలమ్మా.
ఉమ్. ఉమ్. హుహు.
నీళ్ళను మరిగించడం వల్ల ఈ జామాకులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ ఆ నీటిలోకి వచ్చేస్తాయమ్మా.
హుహు.
సో ఈ విధంగా మరిగిన తర్వాత దాన్ని మనం గోరువెచ్చగా ఉన్నప్పుడు వడగట్టుకొని తీసుకోవాలన్నమాట.
హుహు.
సో చూడండి అమ్మా, చాలా బాగా మరిగిందమ్మా.
చాలా బాగా మరిగింది సార్. కలర్ కూడా చేంజ్ అయింది.
మనకు ఎలా తెలుస్తుందంటమ్మా, ఆకులు ఉంటుంటే పచ్చదనం అంతా పోతుందమ్మా, సడలిపోయినట్లు బాగా తెలిసిపోతుంది చూడమ్మా.
హ్మ్. హ్మ్. అవును సార్.
సో ఈ విధంగా తయారు చేసుకోవాలన్నమాట. ఈ విధంగా తయారు చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు ఫిల్టర్ చేయాలమ్మా.
హుహు. హ్మ్.
సో దీన్ని
కలర్ కూడా చాలా చక్కగా మారింది సార్.
అవునమ్మా, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. జామాకులో ఉన్నటువంటి ఔషధ గుణాలన్నీ ఇందులోకి వచ్చేస్తాయమ్మా.
హ్మ్.
చూడమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఈ మందు తగ్గించేదానికి మందు తయారైపోయింది.
రెడీ అయిపోయింది.
అంటే ఈ మెడిసిన్ అమ్మా.
హ్మ్. హ్మ్. అవును సార్.
సో ఆ మందు మానేసేదానికి ఆల్కహాల్ లిక్కర్స్ తాగడం వల్ల వాళ్ళు ఆ అలవాటు నుంచి మానిపించడానికి బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
హుహు. హ్మ్.
ఈ విధంగా తయారైనటువంటి ఔషధం అమ్మా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా ఫిల్టర్ చేసేసి చల్లార్చాలి.
హ్మ్. హ్మ్.
చల్లారిన తర్వాత దీన్ని ఏం చేస్తారంటమ్మా, ఇప్పుడు డ్రింక్ తీసుకుంటుంటారమ్మా. డ్రింక్ తీసుకునే వాళ్ళల్లో ఆ డ్రింక్లో కలిపేసేయాలమ్మా.
అవును సార్. లిక్కర్ తీసుకునే దాంట్లో కలిపేస్తే.
టేస్ట్ ఏమి ఇబ్బంది ఉందమ్మా, వాళ్ళకు తెలిసైనా కలుపుకోవచ్చు, తెలియకుండానే కలుపుకోవచ్చు.
హ్మ్.
కొంతమంది ఫీల్ అవుతుంటారు, వాళ్ళకు ఒకవేళ పర్లేదంటే తెలిసే కలుపుకోవచ్చు అమ్మా.
హుహు. హుహు.
సో దీ దీనివల్ల లిక్కర్ టేస్ట్ మారడం కానీ, వాళ్ళకు వాసన రావడం కానీ, వాళ్ళ ఎంజాయ్మెంట్కి ఇబ్బంది కానీ ఉండదమ్మా.
హ్మ్. హుహు.
సో అందులో ఈ విధంగా కలిపేసేసి తాగితే చాలా ఉంటుందమ్మా.
క్రమక్రమంగా మానేస్తారా?
మొదట ఏం జరుగుతుందంటమ్మా, నాలుగు గ్లాసులు తాగేవాళ్ళు ఈ విధంగా రోజు వాడుకోవడం వల్ల రెండు గ్లాసులు తగ్గించుకుంటారమ్మా.
హ్మ్. హుహు.
ఇట్టే మనం కంటిన్యూ చేయడం వల్ల రెండు గ్లాసులు తాగేవాళ్ళు ఒక గ్లాసుకు తగ్గించుకుంటారు రోజు.
హుహు.
అలాగే ఇదే మెడిసిన్ మళ్ళీ కంటిన్యూ చేయడం వల్ల కొన్నాళ్ళకి ఏంటంటే అసలు దాన్ని తాగబుద్ది కాదమ్మా, అంటే అవర్షన్ వచ్చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
ఇది తాగా ఆ లిక్కర్ తాగాలని కూడా అనిపించదమ్మా.
హ్మ్.
సో ఆ విధంగా క్రమక్రమక్రమంగా
అంటే ఈ ఆకులో ఉన్న వగరు ఇదంతా మనకి అలా అనిపిస్తుంది.
కొన్ని రకాలైన ఔషధ గుణాలు ఉంటాయమ్మా.
హ్మ్.
సో దీనివల్ల ఏమవుతుందంటే ఈ లిక్కర్ తీసుకోవాలంటే వాటి మీద ఆ అవర్షన్ వచ్చేస్తుంది.
హుహు.
సో ఆ వాసన పడదు. కొంతమందికి అది పేరున ఎందుకు అబ్బా అనిపిస్తుంది, కొంతమంది అసలు తాగాలని అనిపించదమ్మా, ఆ మనసు కూడా రాదనమాట, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్. హుహు. హుహు.
దీంతో పాటు అవసరాన్ని బట్టేమా కొంతమందికి ఏం జరుగుతుందంటే ఉదయం పూట తాగాలని అనిపిస్తుంటుందమ్మా.
హ్మ్. అవును సార్. చాలా మంది తాగేటి వాళ్ళున్నారు.
మార్నింగ్ తీసుకుంటే కానీ వాళ్ళకు ఇది ఉండదు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళు తీసుకొని రెండు నిమ్మకాయల రసం అమ్మా, రెండు నిమ్మకాయల రసం అందులో కలిపేసేసి ఒక రెండు నుంచి నాలుగు స్పూన్లు తేనె కూడా కలిపేసేసి అది తీసుకోవడం వల్ల వాళ్ళకి ఆ తాగాలంటుండే ధ్యాస ఉండదమ్మా.
హ్మ్. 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 హుహు.
కొంతమందికి సాయంత్రం పూట తాగాలనిపిస్తుంటుంది, పొద్దున్న అలసిపోయి ఉంటారమ్మా, సాయంత్రం పూట ఇంకా లిక్కర్ లేనిది, ఆ మందు లేనిది, ఆల్కహాల్ లేనిది ఉండలేరు.
హ్మ్. అవును సార్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి అంటే అలాంటి ఆలోచన వచ్చినప్పుడు యాపిల్ పండు తెలుసు కదమ్మా, అందరం వాడుతుంటాము.
హ్మ్. హ్మ్. అవును సార్.
యాపిల్ పండు ఒకటి కానీ రెండు కానీ తినేసేయాలమ్మా.
హుహు.
సో జస్ట్ ఆహారాలు ఇవన్నీ.
సో ఉదయం పూట తాగాలనిపించినప్పుడు నిమ్మకాయ రసము తేనె కలుపుకొని వాడుకోవచ్చు. సాయంత్రం పూట ఏదైనా తాగాలనిపించినప్పుడు యాపిల్ పౌడర్ తీసుకోవాలమ్మా. ఇది ఈ జామాకు కషాయాన్ని ఈ పద్ధతిలో తయారు చేసుకుని తాగేటువంటి మందులో ఆ లిక్కర్లో కలిపేసి తాగడం వల్ల ఇంతకుముందే చెప్పినట్లు నాలుగు గ్లాసులు తాగేవాళ్ళు రెండు గ్లాసులు తాగుతారు, రెండు గ్లాసులు తాగేవాళ్ళు ఒక గ్లాసు తాగుతారు, ఒక గ్లాసు తాగేవాళ్ళు కొన్నాళ్ళకి అది కూడా తాగరమ్మా.
ఒక గ్లాసు
అవర్షన్ వచ్చేస్తుంది.
మానేస్తారు.
ఆ కుటుంబం కూడా మంచి భవిష్యత్తు బాగుంటుందమ్మా. అలవాటు నుంచి దూరం కావడం వల్ల దుర్వ్యసనాలకి ఆ కుటుంబం కూడా మంచి బాగుండేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
అవును సార్. సో వ్యూవర్స్ చూసారు కదా, డాక్టర్ గారు చెప్పినట్టు ఎవరైతే మందు తాగుతూ బానిస అయిపోతున్నారో అలాంటి వాళ్ళకి ఇది ఈ జామాకుతో చేసినటువంటి ఔషధాన్ని ఇచ్చారంటే త్వరగా మానుకుంటారు. సో మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాం. ఇంకా ఏమైనా ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్న వాళ్ళైతే మాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. డాక్టర్ గారు చాలా మంచి చిట్కాలతో మీ ముందుకు వస్తారు. అంటే let keep watching QubeTV. Bye bye, signing off me anchor Fatima.